మహాభారతంలో జరాసంధుడు చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమంది తెలియకపో ఉండొచ్చు. జరాసంధుడు గొప్ప బలశాలి అనమాట. పాండవులతో తగ్గ వ్యక్తి అనమాట జరాసంధుడు. ఆ జరాసంధుడు అనే వ్యక్తి మగధ దేశానికి రాజు. బ్రహ్మదత్తుడి పుత్రుడు జరాసంధుడు. అసలు జరాసంధుడు పుట్టుక ఎలా జరిగిందంటే, బ్రహ్మదత్తుడి భార్య లేక లేక ఎన్నో యాగాలు తపస్సులు చేస్తే వరం వల్ల జరాసంధుడు బ్రహ్మదత్తుడి భార్య కడుపులో పడతాడనమాట. సో జరాసంధుడు పుట్టిన తర్వాత రెండు భాగాలుగా పుడతాడనమాట. పొట్టగా నుంచి పై భాగం ఒకటి అనమాట, పొట్ట కింద నుంచి ఒక భాగం, అట్లా రెండు భాగాల విడివిడిగా పుడతాడనమాట. సో అప్పుడు వాళ్ళు కోపగించుకొని దేవుడి మీద కోపగించుకొని తిట్టుకొని, ఇక ఈ పిల్లవాడిని మనం ఏం చేసుకుంటాము, ఏం చేసుకోలేము అని ఏం చేస్తారంటే, ఒక రోడ్డు ఉంటుంది కదా, కూడలి, నాలుగు రోడ్లు కలిసి అట్లా కూడలి అంటారు కదా, అక్కడికి వెళ్ళి ఆ రెండు భాగాలను పడేస్తారనమాట. ఆ కూడలిలో ఒక రాక్షసి ఉంటుంది అనమాట. ఆ రాక్షసి పేరు జర, రాక్షసి పేరు జర అనమాట. సో ఆహా, నాకు ఈరోజు మంచి ఆహారం దొరికిందని వచ్చి చూసిద్ది అనమాట రెండు భాగాలని. రెండు భాగాలను చూసి అతికిచ్చిద్ది అనమాట గట్టిగా. ఆ భాగాన్ని ఈ భాగాన్ని గట్టిగా అతికించడం వల్ల పిల్లాడు ఒక రూపం దాల్చుకొని, మానవ రూపం దాల్చి బాగా బలవంతుడు, బలశాలి అవుతాడనమాట. ఆ బలశాలి అయిన తర్వాత ఆ జర అనే రాక్షసి వచ్చి ఆ బ్రహ్మదత్తుడికి పుత్రుడిని ఇచ్చిద్ది అనమాట. సో ఆ బ్రహ్మదత్తుడు వాళ్ళ భార్య సంతోషించి మెచ్చుకొని ఆ రాక్షసి జర కాబట్టి సందుడు అంటే అతికించింది కాబట్టి రెండు, ఆ రాక్షసుడి పేరు మీదుగా అతనికి జరాసంధుడు అనే పేరు పెట్టారు. సో ఇక్కడ ఏంటంటే, ఇక్కడ పాండవుల తండ్రి పాండు మహారాజు. పాండు మహారాజు చనిపోయిన తర్వాత ఎక్కడ ఉంటాడు? యమలోకంలో ఉంటాడనమాట. యమలోకంలోనో సంథింగ్ ఎక్కడో అక్కడ ఉంటాడనమాట. అక్కడ ఉంటే అతడు పాండురాజు నారదుడికి ఒక విషయం చెప్పి పంపిస్తాడు పాండవులకు చేరవేయమని. అప్పుడు నారదుడు వచ్చి పాండవులకి విషయం చేరేస్తాడు. ఓ ఓ ధర్మరాజా, మీ తండ్రి పాండురాజు యమలోకంలో ఉన్నాడు. చాలామంది రాజుల యొక్క తండ్రులు వాళ్ళు చాలా యాగాలు యజ్ఞాలు చేసి వాళ్ళ తండ్రులు పితృదేవతలను సంతోషింపజేసి దేవతలను సంతోషింపజేసి చేయటం వల్ల వాళ్ళు దేవలోకానికి వెళ్తున్నారు. అక్కడ మంచిగా సకల సౌకర్యాలు లభించి దేవుళ్ళకి సేవ చేసుకుంటూ ఉంటారు, దేవలోకానికి వెళ్తున్నారు. మీ తండ్రి ఇంకా యమలోకంలోనే ఉన్నాడు. మీ తండ్రి కూడా దేవలోకంలోకి వెళ్ళాలంటే మీరు ఒక పెద్ద యాగం చేయాలి. ఆ యాగానికి ఎన్నో గోవులు, ఎంతో సంపద, ధనం, ఎంతోమంది రాజుల యొక్క దేశంలో ఉన్న రాజులు, రాజ్యాలన్నీ మీరు స్వాధీనపరుచుకొని వాళ్ళ యొక్క అంగీకారం మీకు కావాలి, వాళ్ళ యొక్క సపోర్ట్ మీకు కావాలి యాగం చేయాలంటే అని చెప్తాడనమాట. సో ఈ యాగం చేయాలంటే మీకు కొంతమంది మీ పక్షాన ఉండారు, చాలామంది జరసంధుడి యొక్క పక్షాన ఉండారు. జరసంధుడికి కొంతమంది భయం చేత జరాసంధుడి పక్షాన ఉండటం, ఇంకొంతమంది జరాసంధుడు ఆక్రమించుకోవడం, భయపెట్టి వాళ్ళని ఓడించి ఆక్రమించుకోవడం, ఇలా చాలామంది ఆ మగధ దేశం చుట్టుపక్కల చాలామంది జరాసంధుడి వైపునే ఉండారు అతనికి భయపడి. సో మీరు కానీ ఆ జరసంధుడిని ఓడిస్తే యుద్ధంలో ఆ రాజుల యొక్క సపోర్ట్ కూడా మీకు వస్తుంది. ఆ జరాసంధుడు రాజులందరినీ బంధించి బలిస్తున్నాడు, ఒక యజ్ఞానికి ఒక రాజును బలిస్తా అట్లా ఉన్నాడు. సో మీరు అందరూ అతను జరసంధుడిని ఓడిస్తే రాజుల యొక్క అందరినీ సపోర్ట్ కూడగట్టుకుని మీ యాగం జరిపించడానికి వీలు పడుతుంది, మీ తండ్రి దేవలోకాలకు వెళ్తానికి అనువుగా ఉంటుందని చెప్తారనమాట. సో అప్పుడు ఇక ఈ ధర్మరాజు ఈ పాండవులందరూ ఆ జరసంధుని ఓడియాలంటే మీకు భీముడు ఉన్నాడు, అర్జునుడు ఉన్నాడు, వీళ్ళు శ్రీకృష్ణుడు ఉన్నాడు, వీళ్ళని పంపించు అని మాట్లాడుకుని ధర్మరాజు ఏం చేస్తాడు, శ్రీకృష్ణుడి యొక్క సహాయంతో భీముడిని అర్జున్ని జరాసంధుడి మీదకి యుద్ధానికి పంపిస్తాడు అనమాట. వీళ్ళు బ్రాహ్మణ వేషంలో అక్కడికి వెళ్ళిన తర్వాత జరాసంధుడు వీళ్ళని చూసి, అయ్యా మహాత్ములారా, మిమ్మల్ని చూస్తే బ్రాహ్మణులాగా లేరు, మీరు రాజవంశానికి రాజకుల్లాగా ఉన్నారు, మీరు ఏ రాజ్యం నుంచి వచ్చారో చెప్పమంటాడు అనమాట. వాళ్ళు వృత్తాంతం చెప్తారు, యుద్ధం చేసి నిన్ను ఓడించి మేము వీళ్ళందరినీ తీసుకెళ్ళి మా పక్షాన్ని చేర్చుకుంటాము, మీ యాగం చేయాలని చెప్తే జరాసంధుడు ఆగ్రహించి యుద్ధానికి దిగుతారన్నమాట. యుద్ధం అనేది అతి భయంకరంగా 14 రోజులు జరుగుతుందన్నమాట. భీముడు, అర్జునుడు, వీళ్ళు శ్రీకృష్ణుడు అందరూ ఎదుర్కొంటారన్నమాట జరసంధుడిని. ఇట్లా 14 రోజులు జరిగిన తర్వాత భీముడు తన బలంతో అర్జునుడి సహాయంతో జరసంధుడిని హతమారుస్తారనమాట. హతమార్చిన తర్వాత ఇప్పుడు అంతా వాళ్ళంతా వచ్చి రాజులందరూ వీళ్ళ పక్షానికి వచ్చి యాగం జరిపిస్తారనమాట. అప్పుడు పాండు మహారాజు దేవలోకానికి వెళ్తాడు. ఇదనమాట జరాసంధుడు పాండవుల యొక్క మధ్య కథ అండ్ సన్నివేశం. నమస్తే.